హాయ్ సార్, అందరికీ నమస్కారం. నేను మీ పెద్దయ్య, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ ప్రాపర్టీ అడ్వైజర్. ఈరోజు మనం యాదాద్రి నుంచి మరి ఒక 18 కిలోమీటర్స్ వచ్చామండి ఆత్మకూరుకు. ఆత్మకూరు దగ్గరలో ఉన్న రాయల్ గార్డెన్ ఆర్జీఎఫ్ఎల్ ఫేజ్ 2 వెంచర్లో ఉన్నాము ఈరోజు. ఇక్కడ లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు గొప్ప అవకాశంగా ఉందండి. ఇక్కడ లాంగ్ టైం అంటే మినిమం ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు and short time and middle time, అలాగే లాంగ్ టైం అనే ఇన్వెస్టర్స్ ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురిట్లో ఎవరైతే లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే, తక్కువ బడ్జెట్లో ఎక్కువ ల్యాండ్ తీసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. ఎందుకంటే ఇక్కడ సిరులు కురిపించే శ్రీగంధం చెట్లతోటి కూడా మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను ఎందుకంటే దాంతో పాటు ఇక్కడ మనం ఎప్పుడైనా వచ్చి ఉండడానికి ప్రతి ఒక్క వ్యక్తికి ఫామ్ హౌస్ కల ఉంటుంది. నాకు ఒక ఫామ్ హౌస్ ఉంటే బాగుండనే ఆలోచనతో ఉంటుంది. ఫామ్ హౌస్కి వెళ్ళి ఫ్యామిలీ తోటి ఒక వీక్ ఆఫ్ లో వెళ్ళి ఒకసారి స్పెండ్ చేసి వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది అనే ఆలోచనతో ఉంటారు. అలాంటి వాళ్ళకు ఈ రాయల్ గా శ్రీ సిద్ధి వినాయక వాళ్ళు అందిస్తున్నారు. 3 కోట్ల రూపాయలు పెట్టి మరి ఇంత మంచి క్లబ్ హౌస్ కూడా మరి మన కోసం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దాంతో పాటు స్విమ్మింగ్ పూల్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో మరి మనకు 1 ఇయర్ లో 3 టైమ్స్ మనకు అవకాశం కూడా ఉంటుంది. దాంతో పాటు మంచి విశాలమైన పార్కులు కూడా మనకు చూడండి, ఎంత మంచి పార్కులు ఇచ్చారు. పార్కులు, ప్లే గ్రౌండ్స్, అలాగే చూసుకుంటే మనకు ఎంతో శ్రీగంధం చెట్లు అంటే ఈరోజు లక్షలు కురిపించే శ్రీగంధం చెట్లతోటి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీంట్లో చెట్లు పెంచుతారా లేదా అని మనకు అలాంటి డౌట్ కూడా అవసరం లేకుండా ఆల్మోస్ట్ ఇప్పుడు 4 ఇయర్స్ ట్రీస్ ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. మీకు ఇందులోనే వీడియో కూడా వస్తుంటది, చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ శ్రీగంధం చెట్లతో అంటే శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ ఏదైతే చెప్తుందో దాన్ని 100కి 150% మరి మీకు చేసి చూపిస్తుంది. దానికి మీరు పూర్తి నమ్మకంతో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మరి మమ్మల్ని కాంటాక్ట్ కండి. మా నెంబరు స్క్రీన్ మీద వస్తుంటుంది. అలాగే మీరు రావాలనుకుంటే మా నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీరు ఉన్న వరకే మీకు వెహికల్ కూడా మీ ఇంటికి పంపిస్తాము. మీరు చూసిన తర్వాత మీరు ఎస్ ఇది బాగుంది అనుకున్న తర్వాతనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం మరి మా కాంటాక్ట్ చేయండి. అన్ని వివరాలు మళ్ళీ తెలుసుకుందాం.